మహాదేవుడైన శివుడితో ఒకరోజు యుద్ధం చేస్తాడు. అర్జునుడు తన శక్తితోని బాణాలని గాలి కన్నా వేగంగా పటా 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 అని వదులుతాడు. మహాభారతంలో అందరికీ తెలిసిన arjuna ఒక మహానేత. కానీ ఆయన జీవితంలో ఒక గొప్ప పరిస్థితి వచ్చింది. ఆయన మహాదేవుడైన శివుడితో ఒకరోజు యుద్ధం చేస్తారు. ఆ కథ గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాదేవుడు ఇంకా అర్జునుడికి మధ్య జరిగిన యుద్ధం గురించి మీరు ఎప్పుడు విన్నట్టుగా లేదు. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాయుద్ధానికి ముందు అర్జునుడికి విజయం బలంతో మాత్రమే రాదని తెలుసు. అతనికి దైవిక ఆయుధాలు అవసరం ఉండే. కాబట్టి అతను హిమాలయ లోపలికి వెళ్ళి ఘోర తపస్సు చేస్తాడు. భక్తి చూసిన మహాదేవుడైన శివుడు అర్జునుడిని ఎలాగైనా పరీక్షించాలని చెప్పేసి ఒక వేటగాడి రూపంలో అక్కడికి వస్తాడు. ఒకరోజు ఉదయం పంది వేషంలో ఉన్న ఒక అడవి రాక్షసుడు అడవి గుండా దూసుకెళ్తాడు. అర్జునుడు వెంటనే కొంచెం అప్రమత్తమై వెంటనే తన బాణాన్ని ఆ రాక్షసుడైన పంది మీద ప్రయోగిస్తాడు. అర్జునుడి బాణంతో పాటు మరో బాణం ఇంకో చోటు నుండి వచ్చి ఆ పందికి తాకుతుంది. ఆ మరో బాణం ఎవరిదంటే అర్జునుడి భక్తికి మెచ్చిన మహాదేవుడు తనని పరీక్షించడానికి హంతకుడి రూపంలో వచ్చాడు. ఆ బాణం ఆ హంతకుడిదే. ఆ హంతకుడు అర్జునుడితో ఇలా అంటాడు, మొదటిగా ఆ పందిపైన తాకిన బాణం నాదే, కాబట్టి ఆ కీర్తి నాకే పొందాలని చెప్పేసి. అది విన్న అర్జునుడు ఏమాత్రం అంగీకరించడు. మెల్లిమెల్లిగా మాటలు కాస్త పోటీగా మారుతాయి. ఎవరు గెలుస్తారని మీకు అనిపిస్తుంది? అర్జునుడా, లేదంటే అర్జునుడిని పరీక్షించడానికి వచ్చిన మహాదేవుడా? మాకు కామెంట్స్లో చెప్పండి. అదేవిధంగా ఈ కథ మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే వెంటనే ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఇటువంటి యుద్ధం మరొకటి జరగలేదు. అర్జునుడు తన శక్తితోని బాణాలని గాలి కన్నా వేగంగా పటా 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 అని వదులుతాడు. అయోమయంగా కోపంగా ఉన్న అర్జునుడు మరింత తీవ్రంగా పోరాడాడు. తనకి తెలిసిన ప్రతి ఒక్క టెక్నిక్ని ఉపయోగించాడు ఈ యుద్ధంలో. అయినప్పటికీ వేటగాడిని మాత్రం ఏమీ చేయలేకపోయాడు. వేటగాడు మాత్రం మొత్తం యుద్ధంలో నవ్వుతూ అతి సులభంగా అర్జునుడు వేసిన బాణాలను తప్పించుకున్నాడు. ఎంత పోరాడినా అర్జునుడికి ఒక విషయం మాత్రం అర్థమవుతుంది. అది ఏంటిదంటే తాను ఆ హంతకుడిని ఏమి చేయాలని చెప్పేసి. వెంటనే అర్జునుడు తన ఆలోచనని మార్చుకొని తన దగ్గర ఉన్న అస్త్రాలని కింద పెట్టేస్తాడు. కింద పెట్టేసిన వెంటనే తను పువ్వులు తీసుకొని తన ఓటమిని అంగీకరించి ఆ హంతకుడికి ఆ పువ్వులని సమర్పిస్తాడు. ఒక్కసారి పువ్వులని సమర్పించిన అర్జునుడికి ఒక నిజం తెలుస్తుంది. ఆ నిజం ఏంటంటే తనని పరీక్షించడానికి ఇంకెవరో కాదు, స్వయంగా మహాదేవుడైన శివుడే ఒక హంతకుడి రూపంలో వచ్చాడని చెప్పి తెలుస్తుంది. ఈ పూర్తి పరీక్ష అర్జునుడి యొక్క భక్తిని పరీక్షించడానికి అని తెలుస్తుంది. భక్తికి ప్రసన్నుడైన మహాదేవుడు అర్జునుడికి ఒక రాక్షసుడి నుండి దేవతల వరకు ఎవ్వరూ ఆ శక్తిని ఆపలేని ఒక అస్త్రాన్ని ఇస్తాడు. ఆ అస్త్రమే Pashupatastram. ఈ కథ మీకు నచ్చితే మాత్రం వెంటనే ఒకటి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో ఇలాంటి స్టోరీస్ వినేవాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మీరు మాత్రం ఇలాంటి అద్భుతమైన స్టోరీస్ మిస్ కావద్దంటే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.